నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఇన్స్పైరింగ్ మైండ్స్ అండ్ సైంటిఫిక్ టెంపర్ అంశంపై అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం నాడు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల కోసం ఇన్స్పైరింగ్ మైండ్స్ అండ్ సైంటిఫిక్ టెంపర్ అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేవీబీ ఫౌండర్ డాక్టర్ బ్రహ్మిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ బ్రహ్మిరెడ్డి మాట్లాడుతూ, అర్థం లేని చిక్కుముడులు విప్పి ప్రజలకు సుఖమైన జీవితాన్ని అందించే సైన్స్ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత విద్యార్థిని విద్యార్థులపై ఉందన్నారు. దేశాన్ని మూఢనమ్మకాలు పట్టి పీడిస్తున్నాయని, బలులు, చేతబడులు వంటి వ్యవహారాలు సమాజానికి మంచిది కాదన్నారు. ఇలాంటి వాటిని ప్రోత్సహించే వారికి ప్రజలు దూరంగా ఉండాలని, వీరి వల్ల సమాజ పురోగతి ఆగిపోతుందన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీని వినాశనానికి కాకుండా దేశ అభివృద్ధికి దోహదపడేలా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జేవీబీ సభ్యులు మానవాళి అభివృద్ధికి విజ్ఞానం వికాసం ఏ విధంగా దోహదపడుతుందో గేయ రూపంలో వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం డాక్టర్ బ్రహ్మిరెడ్డిని ఘనంగా సన్మానించి జ్ఞాపికను బహూకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
తప్పలే. తప్పులు నేర్చుకున్నాం. పక్కన మాట్లాడే అమ్మాయికి దయచేసి రాదు. కమాన్ కమాన్, చెప్తున్నా ఇక్కడ. మీరు ఈ ఎత్తుబాటుతనాన్ని వదులుకుంటేనే ప్రపంచం తెలుస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ముందుకు రాకపోతే మిమ్మల్ని ఎవరు గుర్తించి మిమ్మల్ని దండలేసి లేరు ఈ భూమి మీద. పోరాడాలంతే, కసితో పోరాడాలి. కమాన్, ఏం చెప్తున్నాడు చెప్తున్నా? నేను చెప్పగలను, నేను చెప్తే మీకేమొస్తుంది? కమాన్, ఇక్కడికి రా.